ఈ పౌడర్తో డైలీ ఒక స్పూన్ మొదటి ముద్దను తిన్నామంటే చాలు, మనలో జరిగే మార్పుల్ని మనమే తెలుసుకోవచ్చు ఈజీగా. 30 రోజుల పాటు తిని చూడండి, మీలో మార్పుల్ని గమనించండి. ఆరోగ్యానికి ఎంత మంచిదంటే చెప్పక్కర్లేదు. 100 రోగాలకు పైగా ఈ పౌడర్ వల్ల మనం నయం చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. కంటి చూపును మెరుగుపరచడానికైనా, రక్తం పెరగడానికైనా, ఎముకల దృఢత్వానికైనా. మరింకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి.
దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కప్పు వేరుశనగ విత్తనాలను వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి పైన అప్పుడే రంగు మారాయి కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా మంచిగా వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని పల్లీలు, పీనట్స్ అంటారు కదండి, అవి మేమైతే వేరుశనగ విత్తనాలు అని పిలుస్తాము ఆంధ్రాలో. వీటిని మంచిగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇదే పెనంలోకి ఒక స్పూన్ ఉద్దిపప్పును, ఒక స్పూన్ పచ్చిశనగపప్పును, ఒక స్పూన్ అవిసె గింజలు, అదేనండి ఫ్లెక్సీ సీడ్స్ అంటారు కదా, వాటిని వేసేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్నామంటే ఇవి మంచి రంగు మారి స్మెల్ వస్తాయో అప్పుడు ఇవి ఫ్రై అయిపోయినట్టు. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, అప్పుడే మనకి లోపలి దాకా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నాకైతే ఇవన్నీ వేగడానికి 5 నిమిషాల టైం పట్టిందండి. ఇవి మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఆవాలు, పావు టీ స్పూన్ దాకా మెంతులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇక్కడ మనకి మెంతులు, ఆవాలు అనేది కాస్త తక్కువగానే వేసుకోవాలి. అవి కాస్త చేదుగా ఉంటాయి కాబట్టి, అలాగే మనం తీసుకున్న ఈ మునగాకు కూడా కాస్త ఒగరుగానే ఉంటుంది. అందుకని మెంతుల్ని, ఆవాల్ని ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇలాంటి పొడితో మార్నింగ్ టైంలో ఒక స్పూన్ రైస్ తిన్నామంటే చాలండి, మన గట్ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మీరు మాత్రం ఈ పొడిని తప్పకుండా టేస్ట్ చేయండి. రుచి కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పప్పు దినుసులన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో మరొక 5 నిమిషాలు వేయించుకొని ఇవన్నీ చిటపట్లాడుతున్నప్పుడు స్టవ్ మీద నుంచి దించి ఒక ప్లేట్లోకి వేసేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే పెనంలోకి తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 10 నుంచి 15 దాకా ఎండుమిర్చిని వేశానండి. ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను ఎక్కడా కూడా నూనె అనేది వాడలేదు. మనం ఇక్కడ నూనె ఒక్క చుక్క లేకోకుండా ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. మన ఆరోగ్యానికి మంచిగా ఉండాలి అంటే ఆయిల్ని కూడా అవాయిడ్ చేయాలి. కావాలంటే మీరు నెయ్యిని వాడచ్చు ఇక్కడ.
కానీ ఎండుమిర్చిని వేయించుకోవడానికి మాత్రమే నెయ్యిని వేసుకోవాలి. పప్పు దినుసులు వేయించుకునేటప్పుడు ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, పప్పు దినుసులన్నీ అందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 2 కప్పుల దాకా మునగాకును తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇలా మునగాకునంత కప్పు కొలత తీసుకున్నామంటే మనకి ఎక్కువ చేదు అవ్వకోకుండా, వగరు అవ్వకోకుండా మనం తీసుకున్న దినుసులన్నిటికీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి.
ఇక్కడ మీరు చూసినట్టయితే కరివేపాకును అలాగే మునగాకును నేను శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. 1 లేదా 2 రోజులు మనం ఏదైనా పొడి క్లాత్ పైన వేసుకున్నామనుకోండి, కడిగిన తర్వాత ఆకంతా ఇలా డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అయిపోయిన కరివేపాకును అలాగే మనం ఈ మునగాకును తీసుకోవాలి. అప్పుడే మనకి పౌడర్ అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు వేయించుకున్నామంటే మనకి మంచి రంగు మారిపోతుంది. చూసారుగా, ఇలా బ్రౌన్ కలర్లోకి రంగు మారాక అలాగే మనం చేత్తో నలిపినప్పుడు ఇది మంచిగా స్మాష్ అయిపోవాలి. అప్పుడు మనకి బాగా ఫ్రై అయిపోయినట్టు. అంతేకాకుండా మునగాకు మనకు మంచిగా వేగిందంటే మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వస్తున్నప్పుడు మునగాకు వేగినట్టు. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకొని అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును, పిచ్చెలు ఈనెలు ఏమీ లేకోకుండా శుభ్రంగా అంతా ఒలిచి పెనం పైన పరుచుకోవాలి. పెనం వేడిగా ఉంది కదండి, ఆ వేడికే ఈ చింతపండు అంతా కూడా మనకి గట్టి పడుతుంది. అలా గట్టి పడితే సరిపోతుంది. అందుకనే అన్నీ వేయించుకున్నాక చివరిగా మనం ఈ చింతపండును పెనం పైన వేసేసి అలా వదిలేసేయాలి. పెనం వేడి తగ్గేలోపు చింతపండు అంతా కూడా మనకి గట్టి పడుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకోండి. అందులోకి ఫస్ట్ మనం వేయించుకున్నాం కదండి పప్పు దినుసులన్నీ, ఎండుమిర్చిని, అదంతా కూడా మిక్సీ బౌల్లోకి వేసేసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. నేనైతే ఇక్కడ కల్లుప్పు వాడానండి. మనకి ఏ రెసిపీలోకైనా కల్లుప్పు వాడడమే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకుంటే నైస్ ఉప్పునైనా వాడుకోవచ్చు. ఇదంతా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకొని తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదండి వేరుశనగ విత్తనాలను వేసేసుకోవాలి. అలాగే 10 నుంచి 15 దాకా వెల్లుల్లి రెబ్బలు, చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. బెల్లం ముక్క చాలా తక్కువగా వేసుకోండి. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల మనం తీసుకున్న దినుసులన్నీ కాస్త వగరుగా ఉంటాయి కాబట్టి బెల్లం అనేది టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. అలాగే ఇందులోకి మనం డ్రై చేసుకున్న చింతపండును కూడా వేసేసుకొని ఇదంతా మరొకసారి మిక్సీ పట్టాలి. చూస్తున్నారుగా, ఇలా ఇదంతా కాస్త పలుకులుగానే ఉంటుంది. ఇప్పుడు మనం మునగాకును వేసుకొని గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇదంతా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మునగాకును మొత్తం ఇందులోకి వేసేసుకోండి. తర్వాత మిక్సీ పట్టండి మెత్తని పౌడర్ లాగా.
చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసి మనం స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇక ఆరోగ్యం గురించి చెప్పనక్కర్లేదు. మనం డైలీ ఒక స్పూన్ తింటూ ఉన్నామంటే మనలో వచ్చే మార్పుల్ని గమనించవచ్చు. చాలా చాలా గట్ హెల్త్కి మంచిది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, నరాల బలహీనతను తగ్గిస్తుంది, బ్లడ్ను పెంచుతుంది. ఇక చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. నెల రోజుల పాటు కంటిన్యూగా డైలీ తిని చూడండి. మీలో మార్పుని మీరే గమనించవచ్చు. వెయిట్ లాస్ కూడా ఇది చాలా అంటే చాలా మంచిది. మరి ట్రై చేసి టేస్ట్ చేస్తారు కదా, తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రుచి బాగుంటే మాత్రం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేయడం, టేస్ట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి హెల్తీ వంటకాల కోసం Suhasini's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.